విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. ప్రియమైన ఆర్యబంధువులు, సమాజ నూతన కార్యవర్గం అధికారులు మన సూర్య సూర్యప్రకాష్ గారు, అలాగే నారాయణ గారు, చెవిటి నారాయణ, మిగిలిన అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, వందనాలు. మరి విశేషమైన పర్వదినం సంక్రాంతి. ప్రపంచంలో కాల గమనాన్ని బట్టి పండుగలు కొన్ని చేసుకుంటాం మనం. ప్రపంచంలో ఎక్కడ ఉన్నట్టు లేదు. లెక్క ప్రకారంగా ఏదో గాలికి కాకుండా ప్రకృతిలో వచ్చే మార్పులు, కాలగమనమును బట్టి చేసుకునే పండుగలు మనకు ఉగాది, సంక్రాంతి మొదలైనవి తిథుల ప్రకారం జరుపుకుంటాం. మరి చివరికి ఎంతో గొప్ప చరిత్ర, ఆధ్యాత్మిక రహస్యాలు, ధార్మిక విశ్వాసాలు, పరంపరలు ఉన్న పండుగలు చిట్ట చివరికి ఏమైపోయాయి, ఏ దశలో ఉన్నాయి ఈనాడంటే, ఫలానా పండుగ వచ్చిందంటే ఈ రకం పిండి వంటలు చేసుకొని తినాలి, ఉగాదికి ఇవి వండుకొని తినాలి, దసరా రోజు ఇవి వండుకొని తినాలి, సంక్రాంతికి ఇవి స్పెషల్ అని ఇంతవరకు మిగిలిపోయింది ప్రజల్లో. సామాన్య ప్రజల జ్ఞానం ఎంత ఉందంటే, సంక్రాంతి వస్తే నువ్వుల లడ్డూలు చేసుకొని తినాలి, సకినాలు చేసుకొని తినాలి, ఉగాది రోజు చేసుకోవద్దు, తప్పు, ఇట్లా మారిపోయిందనమాట. అంటే కేవలము భోజన ప్రధానమైన బుద్ధి ఏర్పడింది పండుగల విషయంలో. ఇక మామూలుగా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇక ఏ రోజైనా సరే ఏం వండుకుందాం, ఏం తిందాం అనే ఆలోచనే కనిపిస్తుంది మాకైతే. తొంభై శాతం ప్రజలు అలా తయారైపోయారు. అంటే ఇవి తినకుండా ఎవరు బతకరు. పండితులు కూడా తినాల్సిందే, అందరము తినాల్సిందే. అందరూ మూడు పూటలు తింటే మేము ఒక పూటైనా తినాలి. కానీ కేవలము తిండి కోసం ఆలోచించే జాతి మనుషులు ప్రపంచంలో ఏం సాధిస్తారు?
నాహారం చింతయేత్ ప్రాజ్ఞః ధర్మమేకం హి చింతయేత్ ఆహారో హి మనుష్యాణం జన్మనా సహ జాయతే అని చెప్పారు. విద్వాంసులు, బుద్ధిమంతులు తిండి గురించి ఆలోచించకూడదట. అది మన పుట్టుకతోటి ఏమి తినాలి, ఎంత తినాలో అది సతిమూలే తద్విపాకో జాత్యాయుర్భోగాని యోగదర్శనంలో చెప్పినట్టుగా అదే మనకు ఒంటికి పడుతుంది, అదే అరుగుతుంది, అదే తింటాం మనం ఎన్ని ఉన్నప్పటికీ కూడా. కనుక బుద్ధిమంతులు తిండి గురించి ఆలోచించరు, దేశం గురించి, ధర్మం గురించి, ఆత్మోన్నతి గురించి ఆలోచిస్తారు వాళ్ళు, పరోపకారం. మరి మన పరంపర ఎటువంటి పరంపర? కానీ ఈనాడు ఈ రకమైన దిగజారుడు తనం కనిపిస్తుంది. కనుక ఇది ఏదో ఒక్క రోజులో వచ్చింది కాదు. దీని వెనక ఆహార దోషము, వ్యవహార దోషము, సంస్కార దోషము, బుద్ధి దోషము, ఎన్నో దోషాలు. దోషాలు దోషాలు అంటే చాలామందికి దోషలే గుర్తుకొస్తాయి. రకరకాల దోషలు అయిపోయాయి ఇప్పుడు. ఒక దోశ మనం చిన్నప్పుడేమో ఒక రకం దోశ చేసుకుని తిన్నాం. మరి ఒక రకం దోశ అంటే బోర్ వస్తుంది కాబట్టి క్యారెట్ దోశ, బీట్రూట్ దోశ, పాలకూర దోశ, వంద రకాలు ఉన్నాయి అందులో కూడా. మసాలా దోశ, ఎమ్మెల్యే దోశ. ఈ రకంగా ఎప్పుడు తిండి గురించి ఆలోచనలు. కానీ మనకు వైదిక పరంపర ఏమిటంటే ఎప్పుడు జ్ఞానం సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని పంచిపెట్టాలి, నలుగురికి తెలియజేయాలి, తెలుసుకోవాలి. ఇదే పిచ్చి. తిండి లేదు, నీళ్లు లేదు, నిద్ర లేదు. అటువంటి పరంపర మనది. అందుకని అటువంటి పరంపరలో భాగము ఈ ఉత్తరాయణం. ఉత్తరాయణం ఈ సంక్రాంతి. రెండు అయనాలు చెప్పారు మనకు. సంవత్సరానికి రెండు అయనాలు ఉంటాయి, దక్షిణాయనం, ఉత్తరాయణం. దక్షిణాయనం భోగకాలము అన్నారు, ఉత్తరాయణం యోగకాలము. కాబట్టి ఈ ఉత్తరాయణం అనేది శ్రేష్టమైంది. సరే, శ్రేష్టం అంటే దక్షిణాయనాన్ని వదిలిపెడతామా అంటే అది ఉంటుంది, కాకపోతే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ లెక్క. కాబట్టి ఉత్తరాయణంలో జ్ఞానేంద్రియాలు విశేషంగా స్పృహతో ఉంటాయి. కాబట్టి జ్ఞానాన్ని సముపార్జించుకునే కాలం అని చెప్పారు. ఇది నిద్ర మత్తు తక్కువగా ఉంటుంది ఉత్తరాయణంలో. మరి వాసన అనేది అంటే మనసులో రకరకాల వాసనలు ఉంటాయి, సాంసారిక వాసనలు, అవి నశిస్తాయి. ఎందుకంటే సూర్యుని యొక్క రశ్మి ఆధిక్యం పెరుగుతుంది, ఎండ పెరుగుతుంది, పగటి సమయం పెరుగుతుంది. దక్షిణాయనంలోనేమో రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది, చలి చలి ముడుచుకొని కూర్చుంటాం అందరం, దుప్పట్లు కప్పుకుంటాం, చలి మంటలు వేసుకుంటాం, వాటిని భోగి మంటలు అంటున్నాం. ఈ రకంగా దక్షిణాయనము ఉత్తరాయణము కాలమైనప్పటికీ కూడా కాలము మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
కాలము, దిక్కులు, మనుషులు, పదార్థాలు, వస్తువులు అన్నీ రకరకాల ప్రభావాలను చూపిస్తాయి. సరే, వాటికి అతీతంగా కూడా ఉండేవాళ్ళు ఉన్నారు, ఏ ప్రభావానికి లోను కాకుండా. చూస్తున్నాం, మన కుంభమేళ జరుగుతుంది, బట్టలు లేకుండా తిరుగుతున్నారు, విపరీతమైన చలి, మంచు కురుస్తుందండి. అది అలవాటు, ప్రాక్టీసు, అభ్యాసం అని చెప్తాం. అభ్యాసంతో అన్నీ సాధించవచ్చని కూడా చెప్పారు మనకు. సహజమైన సామాన్యమైన విషయం అన్నమాట. బట్ ఈ ఉత్తరాయణము, దక్షిణాయనము ఈ రెండు, అందులో ఉత్తరాయణానికి మరొక పేరు ఏమిటంటే దేవయానము అని కూడా అంటాం. దక్షిణాయనాన్ని పితృయానం అని కూడా అంటారు. పితరులకు ఇష్టమైనది దక్షిణాయనము, దేవతలకు ఇష్టమైనది ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణంలో దేవతలు వెళతారు, దక్షిణాయనంలో పితరులు వెళతారని చెప్తారు. అయితే ఇవి ఎందుకు ఇలాగ చెప్పారు అంటే, దేవతలు అంటే దివ్యశక్తులు మేలుకొంటాయి ఉత్తరాయణం లోపల, దక్షిణాయనం లోపల ఇంద్రియ శక్తులు మేలుకొంటాయి. ఇంద్రియాలకు తృప్తి కలిగించాలనుకుంటాడు మనిషి. బట్ ఈ ఉత్తరాయణంలో పూజలు, వ్రతాలు, దీక్షలు పెద్దగా ఏముండవు, పండగలు కూడా ఉండవు. దక్షిణాయనంలోనే అయ్యప్ప దీక్ష, శివ దీక్ష, దుర్గా దీక్ష, రకరకాల దీక్షలన్నీ దక్షిణాయనంలోనే చేస్తారు. చూడండి మీరు, ఉత్తరాయణంలో ఎందుకు చేయరంటే సహజంగానే మనిషి స్పృహలో ఉంటాడు, ఇంకా ఇంక దీక్షలేం అవసరం లేదు. కానీ దక్షిణాయనం లోపల కామక్రోధ లోభాలు అనేవి పెంపొందుతాయి కాబట్టి వాటిని అదుపులో పెట్టడానికి దీక్షలు ప్రవేశపెట్టారు. అప్పుడే అవి రాత్రిపూటే చీ మనకు దీపం కావాలి, పగలేం అవసరం. కాబట్టి దక్షిణాయనంలోనే మనిషి తప్పులు చేస్తాడు, పక్కదారి పడతాడు. కాబట్టి దీక్షలన్నీ ఏర్పాటు చేశారు. కాబట్టి మనము ఈ ఉత్తరాయణ ప్రవేశాన్ని ఒక పండుగలాగా మనం చేసుకుంటున్నాం భారతీయులు. ఎందుకంటే భారతీయులు ఈ వేదప్రియులు, జ్ఞానప్రియులు, ఆత్మప్రియులు. కాబట్టి ఆ సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించడం ఒక పండుగ. అసలు సూర్యుడు ఉత్తరాయణంలో డిసెంబర్ ఇరవై రెండునే ప్రవేశించేస్తుంది. అందుకే ఆ ఇరవై ఒకటో తేదీని ఏం ఏం చెప్పారు? ధ్యాన మహోత్సవం అని చెప్పారు, ప్రపంచ ధ్యాన దినోత్సవం ఇరవై ఒకటి. ఎందుకంటే ధ్యానం, ధ్యానం అంటే స్పృహ, ఆత్మస్పృహ. కాబట్టి కరెక్ట్ డేటు ఫిక్స్ చేశారు బాగానే. కానీ మన పురోహితులు పంచాంగాలు పట్టుకొని ఆ సూర్యుని గమనాన్ని బట్టి పంచాంగంలో మార్పులు చేర్పులు చేసుకోకుండా అలాగే ఉండిపోయి ఎప్పుడు పద్నాలుగో తేదో పదిహేనో తేదో మనకు వస్తుంది సంక్రాంతి. ఎప్పటికీ వస్తుంది, అసలు లెక్క ప్రకారం రాదు, ఏ పండగ రాదు. ఇదొకటే ఎందుకు వస్తుంది అంటే దిద్దుకోవట్లేదు.
మకర రాశిలో ప్రవేశించాడు. కాబట్టి మనకు ఉత్తరాయణ ప్రవేశము చాలా గొప్ప పండుగ. ఆరు నెలల పాటు మనము ఈ మత్తు లేకుండా, మగత లేకుండా స్పృహతో ఉంటామన్నమాట. చాలా అలర్ట్గా ఉంటాం. ఇంగ్లీష్లో చెప్తే అలర్ట్ అంటాం, అలర్ట్నెస్ అంటాం. సోమరితనం అనేది ఉండదు, మజ్జుతనం అనేది ఉండదు. ఎంతైనా నేర్చుకోవచ్చు, చదువుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఎండ కాబట్టి, ఎండ విపరీతంగా ఉంటుంది కాబట్టి మనము ఎక్కడైనా కూడా ఫ్రీగా తిరుగుతాం. ఈ బా పక్క బట్టలు బాదరబందీ ఏం ఉండదు. ఇంకా ఈ చలికాలం అయితే పక్క బట్టలు కావాలి, బట్టలు ఆరవు, ఉతుక్కున్న బట్టలు ఆరవు, స్నానం చేయాలంటే భయం అందరూ కూడా. కానీ ఏదో పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుందని ఊదరగొట్టి ఊదరగొట్టి కఠినమైన చలి ఉంది అక్కడ. ఏది కుంభమేళ ప్రాంతంలో, వారణాసి, ఆ బనారస్, ప్రయాగ్రాజ్. ఆ ఊదరగొట్టడం వల్ల ఆ పుణ్యం మరి తప్పిపోతుందేమో, ఈ ఈ పుణ్య ఘడియలు దాటిపోతే మాకు అవకాశం లేకుండా పోతుందేమో అని సామాన్యులంతా కూడా పాపం వెళ్ళి మునకలేస్తూ ఉన్నారు. పొద్దున్నే మూడు గంటలకు నాలుగు గంటలకే వాళ్ళు మొదలు పెట్టేస్తారు. అంటే సెంటిమెంట్ అనే దాన్ని బలంగా నాటితే ఆ రకమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. మామూలుగా ఎవరు చేయమన్నా కూడా చేయరు, మనమే చేయం. ఇంట్లో వేడి నీళ్ళు ఇస్తామన్నా కూడా పొద్దున్న నాలుగు గంటలకు ఎవరు చేస్తారు అసలు? ఎవరు చేయరు. కానీ ఆ సెంటిమెంట్, పుణ్యం వస్తుంది, ఇది పుణ్య ఘడియలు, అది కూడా పౌష్య పౌర్ణమి నిన్న, ఇక తర్వాత ఇంకేవో ఐదు రోజులు ఉన్నాయట, మౌని అమావాస్య ఒకటి ఒకటి ఏవో చెప్పారు. ఆరు అత్యంత పుణ్యప్రదమైన దినాలు అని ఆ టీవీ వాళ్ళు ఊదరగొడుతున్నారు, అలాగే యూట్యూబ్లో ఊదరగొడుతున్నారు. జనాలంతా అయ్యో మాకు అవకాశం దక్కదేమో, ఇప్పుడే ఎలా వెళ్ళాలని ప్లానింగ్ చేసుకుంటున్నారు. కాబట్టి భారతదేశంలో సెంటిమెంటు అనే దాన్ని, ఆ సెంటిమెంటుకు ధర్మానికి ముడివేస్తే సఫలమైపోతుంది. కానీ ఇది సరే, మనం పక్క పక్కకి వెళ్ళిపోతున్నాం. ఈ ఉత్తరాయణము ఉత్తమ ఆయనం అని కూడా చెప్పారు. సూర్యుడు మరి పై పైకి వెళుతూ ఉంటాడు, ఉష్ణ ఆధిక్యం పెరుగుతూ ఉంటుంది. మరి సూర్యుడు మొత్తము సౌర కుటుంబానికి కేంద్రం. అందుకే మనం ఏమిటి సూర్య నమస్కారాలను ఒకటి పెట్టాం మనం. తర్వాత ఈ భూమాత పొద్దున్న లేస్తే ఈ భూమాత మీదే తిరగాలి, తొక్కాలి, నడవాలి. కాబట్టి భూమాతకు వందనం, వందే మాతరం. పొద్దున్న లేవగానే భూమాతకు మొక్కాలి. అదొకటి మనకు మహర్షులు ఏర్పరిచారు. ఇది ఇది వైదిక పరంపర. భూమి నీకు తల్లి, సూర్యుడు నీకు తండ్రి. అదే పరంపర, అదే అంశ స్త్రీలు పురుషులు. కనుక ఈ ప్రకృతిని వదిలిపెట్టి మనం లేము, వదిలి ఉండలేము. కానీ ప్రకృతి తత్వాన్ని తెలుసుకొని తదనుగుణంగా నడుచుకుంటేనే స్వర్గమోక్షాలు. కానీ ప్రకృతి వికృతి అయిపోయింది, తెలుసుకునేదే లేదు.
ఎందుకంటే వైదిక పరంపర పక్కకు వెళ్ళిపోయింది. దానివల్ల ప్రపంచానికి ఎంతో నష్టం జరుగుతుంది. భారతీయులు నష్టపోతున్నారు. ఎందుకంటే తెలుసుకోవలసింది, తెలియజెప్పవలసింది భారతీయులే. కానీ మనం తెలుసుకోకపోవడం వల్ల, ఎక్కువ మంది ఈ పౌరాణిక భావజాలంలో ఉండడం వల్ల ప్రపంచానికి ఈ సందేశం పోయింది. ఏది? కుంభమేళ సందేశం పోయింది. అదే వైదికంగా ఉండుంటే ప్రపంచాన్ని మనం చక్రం తిప్పేవాళ్ళం, జగద్గురువుగా ఉండేవాళ్ళం. సరే, వాళ్ళకి ఏదో కొంత తెలిసింది, దానికే వాళ్ళంతా అల్లల్లాడిపోయి విదేశీయులంతా పరిగెత్తుకుని వస్తున్నారు అందులో మునగడానికి. మన వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళే కనిపిస్తున్నారు ఒక పద్ధతిగా, సంప్రదాయంగా. ఎందుకంటే మనకు సంప్రదాయంగా ఉండి ఉండి విసుగొచ్చేసింది. అందుకని ఆ సాంప్రదాయ బట్టలు వేసుకోవట్లేదు, సాంప్రదాయకమైన భోజనాలు చేయట్లేదు, సాంప్రదాయకమైన ఆచారాలు పాటించడం లేదు. వాళ్లకు ఆ క్రైస్తవ ఆచారాలు, విదేశీ పద్ధతులు అంతా పాటించి పాటించి వాళ్ళు విసిగెత్తిపోయి మన పద్ధతులకు వాళ్ళు ఎగబడుతూ ఉన్నారు. కానీ శాశ్వతంగా ఉండేది, సనాతనమైనది వైదికం పరంపర మాత్రమే. చిట్ట చివరికి మిగిలేది అది. కనుక ఆ చిట్ట చివరికి మిగిలేదాన్ని మొట్టమొదలు పట్టుకుంటే మన జీవితం సఫలమవుతుంది. చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకుంటూ ఉన్నారు. కనుక ఈ ఉత్తరాయణ ప్రవేశాన్ని మనం గొప్ప పర్వదినంగా జరుపుకుంటూ ఉన్నాం. మూడు రోజుల పండగ ఇది. భోగి, సంక్రాంతి, కనుమ అంటున్నాం. కనుమనేమో చివరి రోజు పశువుల పండగ. ఇక భోగి పండగేమో మంటలు వేసుకొని, చలి మంటలు వేసుకొని, పాత వస్తువులు, పాత చెక్కలు, లేకుంటే ఆవు పిడకలతోటి మంటలు వెలిగించి దాని చుట్టూ కూడా చప్పట్లు కొట్టుకుంటూ తిరుగుతారు. ఈ భోగి పండుగ కూడా అగ్నిహోత్రం యొక్క ఒక వికృత రూపమే. ఎందుకంటే భోగి పండుగలో చాలామంది ఆవు పిడకలు వేస్తారు, కొంతమంది ఏమో చెత్త సామాన్లన్నీ వేస్తూ ఉంటారు. ఈ హోలీ పండుగ కూడా అగ్నిహోత్రం యొక్క వికృత రూపమే. అందులో మనం అంతా కూడా సుగంధ పదార్థాలు వేస్తే వాళ్ళేమో పాత చెప్పులు, పాత సామాన్లు, చెక్కలు, బొక్కలు ఏవేవో వేస్తూ ఉంటారు ఆ హోలీ పండుగ నాడు. కాబట్టి మనిషి బుద్ధి భ్రష్టు పట్టినప్పుడు మంచి జరిగే చోట చెడు జరుగుతుంది. చూడండి, మంచి పదార్థాలు, మంచి రుచికరమైన పానీయాలు, పళ్ళ రసాలు, తేనె, మజ్జిగ, మంచి బుద్ధి ఉన్నప్పుడు అవి కోరుకుంటాం మనం. బుద్ధి భ్రష్టమైనప్పుడు మద్యము, రకరకాల మద్యాలు, బ్రాందీ, విస్కీ, కళ్ళు, ఇటువంటి దుష్ట పానీయాలు ఆశిస్తాడు. బుద్ధి దోషం వల్లనే ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఆ బుద్ధిని బాగు చేయడానికే మహర్షులు మనకు వేదాన్ని, యజ్ఞాన్ని అందించారు. ఈ రెండు ఏమిటంటే మనకు తెలియకుండానే ఆచరిస్తూ చేస్తూ క్రమక్రమంగా బుద్ధిని మనం శుద్ధి చేసుకుంటాం.
నువ్వు మూర్ఖుడివి, నువ్వు బుద్ధిహీనుడివి, నువ్వు తాగుబోతువి, నువ్వు మారాలి మారాలి అని చెప్తే వాడు మారతాడా? ఒక్కరు ఒక గంట వింటాడు, తర్వాత మళ్ళీ కూడా రాడు వాడు. అందుకని నిరంతరము యజ్ఞయాగాది కర్మలలో పాల్గొనడము, వేద పఠనము చేయడము, పండితుల ఉపదేశాలు వినడం ద్వారా క్రమక్రమంగా బుద్ధిశుద్ధి అయిపోతుంది. కౌన్సిలింగ్ అన్నమాట. ఇది కౌన్సిలింగ్ మానసికము, భౌతికము, శారీరకము అన్ని రకాలుగా. కాబట్టి మన ప్రతి పండుగ వెనక కూడా వైదిక మూలాలు ఉన్నాయి. ఆ వైదిక మూలాలను అనుసంధానం చేసుకుంటే పండుగలు సక్రమంగా మారతాయి. ఆంధ్ర ప్రాంతంలో భోగి పండుగ, భోగి మంటల్ని చాలా ప్రాధాన్యం ఇస్తారు వాళ్ళు, మన దగ్గర తక్కువ. మళ్ళీ కనుమ పండుగ పశువుల పండుగ. మరి వ్యవసాయము సాగడానికి, రవాణాకు పశువులు, ఎద్దులు, దున్నపోతులు ఇవన్నీ ఉపయోగపడేవి మనకు. ఇప్పుడంటే అందరికీ బైకులు వచ్చేసాయి, వాహనాలు వచ్చేసాయి. కానీ ఇప్పటికీ కూడా పశువులు ఎంతో మనకు ఉపయోగపడుతూ ఉన్నాయి. అటు పాలు పాడికే కానివ్వండి, ఇటు రవాణాకే కానివ్వండి. అటువంటి పశువులను ఆ రోజు కనుమ పండుగ అంటే రేపు విశేషంగా ఆదరించి సమ్మానించి వాటికి మంచి భోజనం పెట్టి, బొట్టు పెట్టి, ఆ వాటికి దండ వేసి వాటిని కూడా గౌరవించడం. మూగజీవులను కూడా ఒక రోజు కేటాయిస్తున్నాం మనం. చూడండి, ఇటువంటి సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఏ జీవైనా పర్వాలేదు, కోసుకుంటాం, తింటాం అనేటటువంటి కల్చర్ ఉంది ప్రపంచం అంతా. కాబట్టి పశువులను కూడా ఆ రోజు కడిగి వాటికి స్నానం చేయించి వాటికి శుద్ధి శుద్ధి చేసి బొట్టు పెట్టి చక్కటి ఆహారం తినిపించడం. కనుక ఈ పండుగలు చివరికి ఏమైపోయింది, కనుమ పండుగ కూడా భ్రష్టు పట్టింది. కనుమ అంటే ముక్కనుమ, ముక్కనుమ రోజు ముక్క తినాలి అని ఒక ఆచారం ఎలా వచ్చిందో తెలియదు. ఆ రోజు పశువులను గౌరవించి వాటిని రక్షించాల్సింది పోయి ఆ రోజు పశువులను చంపుకొని తినడం, తప్పనిసరిగా తినాలండి అంటారు. అది బాగా ప్రచారం అయిపోయింది. ఆ విధంగా ప్రతి పండుగ భ్రష్టు పట్టిపోయింది. ఇంకా సంక్రాంతి పండుగ అల్లుడు, కొత్త ప కొత్తగా పెళ్ళైన వాళ్ళకు పెద్ద పండుగ సంక్రాంతి, పెద్ద పండుగ కాబట్టి అల్లుడిని పిలవాలి, మర్యాద చేయాలి. మన ప్రాంతంలో కంటే అటు ఆంధ్ర ప్రాంతంలో అల్లుడు పిచ్చి విపరీతంగా ఉంది అసలు. ఇదేం పిచ్చి బాబాయ్ అనిపిస్తుంది. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో, నూట ముప్పై రకాల పిండి వంటలు చేసి పెట్టారట అల్లుడికి. ఇంకొకరు నాలుగు వందల ముప్పై రకాలట. తిని చావాలన్నా కడుపు నొప్పి వచ్చి, ఎందుకని నీ అహంకారాన్ని చూపించుకోవడానికా, వాడు భయపడి పారిపోవడానికి మళ్ళీ రాడు. అంటే ఇవన్నీ పిచ్చి పనులు అన్నమాట. ధర్మం అనేది తెలియనప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటాడు, విచిత్రమైన కార్యాలు. మనిషి యొక్క శక్తి ఎంత, మన మనం ఎంత తింటాము, ఎంత తాగుతాము, ఎంత మాట్లాడతాము.
కాబట్టి ఈ రకంగా ఈ కొత్త పండుగ రోజు అల్లుడికి, అల్లుడు నీ గోత్రము కాదు, నీ ఇంటి పేరు కాదు, నీ ఊరు కాదు, నీ వంశాన్ని నిలిపేవాడు కాదు. అటువంటి అల్లుడిని నెత్తి మీద పెట్టుకొని, ఎందుకు నెత్తి మీద పెట్టుకుంటున్నారంటే కూతురు మీద ప్రేమ కాబట్టి. ప్రేమ ఉండడం తప్పు కాదు, కానీ ప్రేమ ముదిరిపోయిందన్నమాట. ముదిరిపోవడం వల్ల నష్టమే జరుగుతుంది, లాభం ఉండదు. ఇంకా ఆ అల్లుడిని ఎంత మర్యాద చేస్తున్నారో, ఎంత నెత్తి మీద పెట్టుకుంటున్నారో హిందూ సమాజము అందులో ఒక పది శాతము ధర్మము బోధించే గురువులను, ధర్మాత్ములను, పురోహితులను నెత్తి మీద పెట్టుకుంటే ఈ దేశం ఎప్పుడో బాగుపడేది. కానీ మనకు రక్త సంబంధం ఇష్టం, కుటుంబ బంధాలు ఇష్టం, వాళ్ళ కోసం ప్రాణాలు ఇస్తాం. వాళ్ళు తన్నినా తిట్టినా మళ్ళీ వాళ్ళే కావాలి. వాడు నష్టం చేస్తున్నాడని తెలిసినా వాడికే ఆస్తి రాసిచ్చిపోతారు వీళ్ళు హిందువులు. అంటే ప్రపంచంలోకెల్లా ఎక్కువ మోహము హిందువులకే ఉందనిపిస్తుంది నాకైతే. క్రిస్టియన్లకు లేదు. అమెరికాలో ఎవరు కూడా కొడుకుల కోసం ఆస్తులు జమ చేయరు, పట్టించుకోరు అసలు. ఆ కొడుకు కూడా పట్టించుకోడు, ఆస్తి ఇస్తాడా ఇవ్వడా అని చెప్పి. వాడి కష్టం వాడు చేసుకుంటాడు, బతుకు. కానీ మన దగ్గర మాత్రం విపరీతమైన మోహము, ఆ మోహమే పాపము. ఆ మోహంతోటే ధృతరాష్ట్రుడు మహాభారత యుద్ధము జరిగింది. దుర్యోధనుడు అలా తయారయ్యాడు. రామాయణంలో కూడా చూస్తాం, దశరథుడు మోహంతో రామా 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 అని చచ్చిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చేసి. కాబట్టి మోహము లేకపోతే కూడా ప్రపంచం నడవదు. కుటుంబ సభ్యుల మీద మోహం లేకుంటే ఎలా? కానీ అది ఎంత అవసరము, ఉప్పు ఎంత అవసరము కూరకు అంత ఉంటే పర్వాలేదు, దానివల్ల మంచి జరుగుతుంది. కానీ విపరీత స్థాయికి పోయినప్పుడు ఉప్పు ఎక్కువైనా అన్నం కూర తిననట్టుగా ఆ మోహం ఎక్కువైతే కుటుంబంలో కూడా కలతలు వస్తాయి. అన్నీ ఆ కంట్రోల్గా ఉండాలి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలతోటి ప్రపంచం నడుస్తుంది. అసలు లేకపోతే వాడు పోయి అడవిలో ఉంటాడు. విపరీతంగా ఉంటే వాడిని వదిలిపెట్టేసి జనాలు వెళ్ళిపోతారు. అవి కంట్రోల్గా సరి సమానంగా ఎంత ఉండాలో అంత ఉంటేనేమో సంసారం సుఖప్రదంగా సాగుతుంది. ఈ ఇది తెలుసుకోవాలి. బట్టి ఈ ఉత్తరాయణం లోపల మనం అందరం కూడా ఈ సంక్రాంతి పండుగ ఈరోజు మనం ఈ అల్లుడి పిచ్చి గురించి చెప్పుకున్నాం. కానీ ఈరోజు మనకు విశేషంగా వైదికులకు ఏంటంటే ప్రతి పర్వము నాడు విశేష యజ్ఞము చేసుకుంటాం, విశేష మంత్రాలతో విశేష.